నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th September 2025 మంగళవారం మధ్యాహ్నం ఈరోజు వీడియో చేస్తున్నా. 2021 నుండి 2023, 24 వరకు కూడా ఢిల్లీ టు చండీగఢ్ హైవే మొత్తం రోడ్ల మీద గుడారాలు వేసుకొని రోడ్లు మొత్తం బ్లాక్ చేసి, జమ్మూ కాశ్మీర్ పోయే రోడ్డు మొత్తం అసలు ఎంత ఇబ్బంది పెట్టారంటే, దాని పేరు రైతులకు కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తలేదు అని ఒక పేరు పెడితే, అక్కడ ఉన్న ఢిల్లీ ప్రభుత్వం అప్పుడు వేరే చండీగఢ్లో, పంజాబ్లో ఉన్న ప్రభుత్వం కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తే పెద్ద పెద్ద ట్రక్కులు, ట్రాక్టర్లు రోడ్ల మీద, హైవే మీద బోర్లు వేసుడు, అట్లనే బాత్రూమ్లు కట్టుడు. కొన్ని కొన్ని సంవత్సరాలే నడిచింది అది. 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు బాగా బ్రహ్మాండంగా దాన్ని రైతు నాయకుడు అని ఒక ఆయన పేరు పెట్టుకొని బాగా మంచిగా సక్సెస్ చేసిండు. కానీ గత 4-5 రోజుల నుంచి అదే పంజాబ్ రైతుల కోసం కొట్లాడిన నాయకుడు, పంజాబ్ రైతులు ఆల్మోస్ట్ పంజాబ్ రాష్ట్రంలో ఉన్న 50-60% రైతులు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం, పశు నష్టం, చెప్పుకోవడానికి ఏం కూడా లేని పరిస్థితికి వచ్చారు. మరి అంత రైతుల మీద ప్రేమ ఉన్న ఈ నాయకుడు ఈ 4-5 డేస్ నుంచి ఎక్కడ ఎలాంటి మాధ్యమాలలో కూడా నాకు కనవడలే. ఢిల్లీ నుంచి, యూపీ నుంచి, ఇతరత్ర రాష్ట్రాల నుంచి పంజాబ్కు ఏదైతే సేవ అక్కడున్న ప్రభుత్వాలు ఈరోజు చేస్తున్నాయో, అప్పుడున్న ప్రభుత్వం మాత్రం రైతుల పేరు చెప్పి రోడ్డు మొత్తం జాము. మేము ఢిల్లీ నుంచి చండీగఢ్ దాకా పోదాం బండ్లు కొనడానికి. కొన్ని వందల వందల వాహనాలు, మళ్ళీ దారి మళ్ళింపు, కొన్ని వందల వాహనాలు పల్లెటూర్లలోకి వెళ్ళి, ఒక్క బండి పెద్ద బండి వస్తే ట్రాఫిక్ జామ్. కొన్ని గంటలు గంటలు రోడ్ల మీదనే కూర్చొని ఆ రోడ్ల మీద అమ్మకానికి వచ్చిన తినుబండారాలు తినుకుంటా, వాటర్ బాటిల్ అమ్మితే నీళ్ళు కొనుక్కొని తాగి కొన్ని సంవత్సరాలు నడిచింది. వాళ్ళ గుడారాలు కూడా నేను వీడియో తీసిన. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ మొత్తం కుటుంబ సభ్యులతో సహా అందరూ పోయి ఆడనే టెంట్లు వేసుకొని ఒక సంసారమే పెట్టిర్రు రోడ్డు మీద, హైవే మీద.
అవి అంత భయంకరంగా ప్రొటెస్ట్ చేసిన వాళ్ళు పంజాబ్ మొత్తం మునిగిపోతే కనీసం ఒక్క సోషల్ మీడియాలో కూడా ఒక్క వాయిస్ కూడా రాలేదు. రైతుల కోసం అంత పెద్ద ఉద్యమం చేసిన వ్యక్తి, మరి అంతమంది రైతులు నష్టపోయారు. మూగజీవాలు అయితే బర్రెలు, ఆవులు, వన్యప్రాణులు ఎన్నో చనిపోయి బురదలో మునిగిపోయి ఉన్నాయి. మనుషులు కూడా శవాలు తీయలేని పరిస్థితి ఉంది. అవి అంత ఘోరమైన ప్రాబ్లం వచ్చింది పంజాబ్లో. వీళ్ళు ఇంత ప్రేమ చూపెట్టిన వాళ్ళు మరి ఇప్పుడు ఎక్కడ పోయారు వీళ్ళందరూ? వాళ్ళ ముసుగులో పడి నిజమైన రైతుకు అన్యాయం జరిగితే న్యాయం జరగలేని పరిస్థితి ఉండే. అవి అసొంటోళ్ళు ఏదన్నా ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి వెనకాల ఉండి చిన్న విషయాన్ని పెద్దగా భూతద్దంలో చూపెట్టడానికి ప్రతిపక్షాలు అన్నీ తయారవుతాయి. ఇప్పుడు మా తెలంగాణలో కూడా ఒక సబ్జెక్ట్ మీద మెల్లమెల్లగా రేజ్ అవుతుంది. అది రేపో మాపో రైతులందరినీ తీసుకొచ్చి రోడ్ల మీద కూర్చుని పెడుతుంది. అవి ఆ పరిస్థితి తీసుకొస్తారు. వాస్తవం ఏంది, రైతులకు కావాల్సింది ఏంది, దాని మీద మాట్లాడరు. అది రైతు ఉద్యమం అని పేరు పెట్టి హైవేలను ఇబ్బందించి, హైవేల రాకపోకలన్నీ బంద్ చేసి సోనిపత్ ఢిల్లీ, సోనిపత్ ఢిల్లీ ప్లస్ సోనిపత్ దాటిన తర్వాత పానీపత్ అని వస్తుంది. సమల్కా, పానీపత్, కర్నాల్, ఇగో ఈ ఏరియాలల్లో హైవేల మీద మొత్తం టెంట్లు వేసుకొని ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ మొత్తం సంసారం. ఒకసారి అయితే రోడ్డు మీద బోర్ కూడా వేసారు. బోర్ వేస్తే అది రోడ్డుకు సంబంధించిన దాన్ని వాళ్ళు వచ్చి దాన్ని ఆపేసారు. ఇట్లా పెడితే తప్పు కదా బండ్లు. భయ్యా, క్యా హువా? మరి ఇట్లా పెడితే రోడ్డు ఇటు అటు రెండు బండ్లు పెడితే ఇబ్బంది అవుతుంది కానా?
బండి ఫెయిల్ అయింది.
ఏది?
రైడర్ వాటర్ పోతుంది.
ఫెయిల్ అయిందా? ఇటు ఒక బండి, అటు ఒక బండి పెట్టి రెండు బండ్లు సడన్గా ఇబ్బంది అయితే.
వాటర్ పోతుందని ఆపేసి.
సరే, మరి ఏం కాలేదు అంటాడు అడిగితే.
మన బండి. అదే ఫెయిల్ అయింది.
సరే, ఓకే. రైతుల పేర్లు చెప్పి కొన్ని కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. రైతుకు రూపాయి లాభం చేయలే. పాపం అమాయక రైతులు వీళ్ళ మాటలు విని కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు అదే రోడ్డు మీద భూములు, జాగాలు, ఇల్లులు అన్నీ వదిలేసి వచ్చి ప్రొటెక్ట్ చేసారు, ప్రొటెస్ట్. ఇప్పుడు అదే రైతులందరూ ఆర్తనాదాలతోటి ఉంటే చిన్న చిన్న సినిమా యాక్టర్లు, పెద్ద సెలబ్రిటీలు కూడా కాదు, చిన్న చిన్న వాళ్ళు, ప్లస్ కొంతమంది యూట్యూబర్లు, ఇట్లాంటి వాళ్ళు పోయి వాళ్ళకు అక్కడ పంజాబ్లో సాయం చేస్తుండ్రు, సాయం చేస్తుర్రు. ఇప్పుడున్న టైంలో రైతు ఉద్యమం అని పేరు పెట్టుకున్నాడేమో అడ్రస్ లేకుండా పోయిండు. ఎంతోమంది రైతుల జీవితాలు నాశనం చేసిండు. ఆ ఉద్యమంలో అక్కడ ఎంతోమంది పాపం చలి, భయంకరమైన చలి ఉంటుంది మనకంటే ఎక్కువ. ఆ చలిలో ఆ గుడారాలు వేసుకొని ఆడ మంట కాకుండా కూర్చొని చలికి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం మీద రుద్దిర్రు, ఈ రైతు చావుకు కేంద్ర ప్రభుత్వమే కారణమని. గన్ని వరదలు వచ్చి ఇప్పుడు గంతమంది రైతులు చచ్చిపోయారు కదా. ఉద్యమం చేసిన నాయకులు ఎంతమంది వాళ్ళ ఇళ్ళకు పోయి కనీసం మాట వరుస కన్నా పరామర్శించిన నాయకుడు కూడా లేడు. అప్పుడు ప్రొటెక్ట్ చేసిన నాయకులు. అట్లుంటుంది. రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు ముందు మళ్ళీ మనం ప్రతిపక్షంలో ఉన్నాం, మన ప్రభుత్వం రావాలంటే ఈరోజు ఈ ధర్నా చేయాలి మనం అని అమాయక రైతులను తీసుకుపోయి రోడ్ల మీద వాళ్ళతోటి ఇట్లాంటివి చేపిస్తూ ఉంటారు. ఇక మన రైతులకు పాపం విషయం నాలెడ్జ్ తక్కువ వచ్చి ఏం తెలియక పాపం ఆర్థికంగా నష్టపోతారు, మార్కెట్లో బ్లేమ్ అవుతారు. నిజానికి రైతుకు అందాల్సిన ఏ ఒక్క మంచి ఫలం కూడా అందదు. నిన్న ఢిల్లీ గవర్నమెంట్ 40 ట్రక్కులు, 40 డీసీఎం వ్యాన్లల్లో పంజాబ్ రైతుల కోసం వాళ్ళకు ఇప్పుడు ఎమర్జెన్సీ వాళ్ళకి ఏమేమి అవసరమో మందులు, బట్టలు అండ్ తినడానికి వాళ్ళు ఎక్కువ రోటి తింటారు, గోధుమ పిండి, బియ్యం, ఇట్లా 40 ట్రక్కులు నిన్న ఢిల్లీ సీఎం గారు జెండా ఊపి పంపించారు. అట్లనే ఒక ఆయన గుర్తు తెలియని వ్యక్తి, ఆయన పేరు కూడా చెప్పుకోలేడు, ఆయన ఎవలో, 12 ట్రక్కులు పంపించాడు. సోను సూద్ పోయి అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏందో తెలుసుకొని వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తుంది. అట్లనే ఇంకొకటి, మొన్న ఈ మధ్యలో ఒక సినిమా వచ్చింది హిందీ, సన్నీ డియోల్ది, అందులో విలన్ ఉంటాడు, రావణ్ పేరు, ఏదో పేరు ఉంది ఆయనది. ఆయన కూడా పాపం అక్కడ పోయి వాళ్ళకి హెల్ప్ చేస్తుండు. ఇంకొక ఆయన యూట్యూబర్, ఢిల్లీ క్యాండిడేటే, అతడు కూడా అతనికి సంబంధించిన కొన్ని వాహనాలల్లో ఫుల్ లోడు వాటర్ బాటిళ్ళు, వాళ్ళు నూడిల్స్, బియ్యం, పిండి, మెడిసిన్, సబ్బులు, పేస్ట్లు, ఇట్లా రకరకాలుగా అతడు తన వంతు స్వయంగా 5 లక్షల మెటీరియల్ కొనుక్కపోయి ఆయనే చేస్తాడు. కానీ ఉద్యమం చేసిన ఆ ఉద్యమ నాయకుడు, రైతు ఉద్యమ నాయకుడు మాత్రం కనవాలే ఇప్పటి వరకు. పంజాబ్ మొత్తం బర్బాద్ అయిపోయింది. అంతకుముందు మంచిగా ఉన్న పంజాబ్లో ఇదేమో చేద్దాం అనుకున్నాడు, కాలేదు. ఇప్పుడు ఖరాబ్ అయిన పంజాబ్కు సాయం చేయడానికి ముందుకు రాలే. ఓకే సార్, నేనేమన్నా మిస్టేక్ మాట్లాడుంటే సారీ. ఇది ఇప్పుడున్న జనరేషన్ ఒక పొలిటికల్ ఆలోచనలు ఇట్లుంటాయి. మనం రైతులను నలుగురు లీడర్లు ఎత్తంగానే ఎగరకుర్రి, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం మనని ముంగట పెట్టి వాళ్ళు వాళ్ళు లబ్ధి పొంది మనని బర్బాద్ చేస్తారు. ఇది వాస్తవం. ఒకసారి నమస్తే, జయ శ్రీరామ్.